10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ఈ నెల 18న ప్రారంభమై 27వ తేదీతో ముగిశాయి. జిల్లాలో 29,449 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాసేందుకు జిల్లా విద్యాశాఖ 170 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసింది. 14,800 మంది బాలురు, 14,649 మంది బాలికలు పరీక్షలు రాశారు. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు జిల్లా విద్యాశాఖ చర్యలు తీసుకుంది. సమస్యాత్మక, తీవ్ర సమస్యాత్మక పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట చర్యలు తీసుకుంది. జిల్లాలో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు సజావుగా జరిగేలా ప్రభుత్వ పరీక్షల విభాగం జిల్లాకు అబ్జర్వర్లను నియమించడంతో అధికారులకు పలు సూచనలు చేసి పరీక్షలు సజావుగా జరిగేలా చూశారు. జిల్లాలో 10వ తరగతి పరీక్షలు పూర్తి కావడంతో విద్యార్థుల్లో జోష్ కనిపించింది. పరీక్షా కేంద్రాల వద్ద ఒకరికొకరు ఆనందాన్ని పంచుకున్నారు. కొంతమంది విద్యార్థులు పేపర్లు గాలిలో విసిరేస్తూ కేరింతలు కొట్టారు. చివరి పరీక్ష ముగియడంతో పరీక్షా కేంద్రాల వద్ద సందడి నెలకొంది.